నమస్తే, welcome to ANN news. రామజన్మభూమి బాబ్రీ మసీదు కేసు మళ్ళీ ముందుకు వస్తున్నది. ఆ కేసు గురించి ఇవాళ మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. ఆశ్చర్యంగా ఉండొచ్చు, రామజన్మభూమి బాబ్రీ మసీదు కేసు supremecourt 2019 November 9వ తారీఖు ఆల్రెడీ తీర్పిచ్చేసింది. తీర్పులో భాగంగా రామాలయం కూడా నిర్మాణం జరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ కేసు ముందుకు రావడం ఏంటి అనే చర్చ, ఆలోచన మీకు రావచ్చు. కానీ ఆ చర్చ మళ్ళీ సాగుతున్నది. దానికి కారణం ప్రఖ్యాత చట్ట నిపుణుడు, రాజ్యాంగ నిపుణుడు, అనేక న్యాయ సంబంధిత పదవుల్లో కొనసాగిన వాడు మోహన్ గోపాల్, ప్రొఫెసర్ మోహన్ గోపాల్ అనే వ్యక్తి, మోహన్ గోపాల్ అనే ప్రఖ్యాత ప్రొఫెసరు, న్యాయ నిపుణుడు కూడా. అతను ఈ మధ్యకాలంలో మాట్లాడిన కొన్ని మాటలు, దానికి ముందు supremecourtలో 2019లో బాబ్రీ మసీదు రామజన్మభూమి తీర్పు ఇచ్చిన ఐదుగురు జడ్జిల బెంచ్లో ఉన్న చంద్రచూడ్ అనే జస్టిస్ జడ్జి రిటైర్ అయిన తర్వాత మొన్న ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు, ఆ మాటల తర్వాత మోహన్ గోపాల్ అనే ప్రొఫెసర్ దానికి జవాబుగా మాట్లాడిన మాటలు మళ్ళీ రామజన్మభూమి బాబ్రీ మసీదు వివాదాన్ని supremecourtలో మళ్ళీ కదలిక రానున్నదా, supremecourtకు మళ్ళీ ఈ కేసును తీసుకుపోనున్నారా, మళ్ళీ supremecourt తిరిగి ఈ కేసును తెరుస్తారా అనే అనుమానాలు వస్తున్నాయి. క్యూరేటివ్ పిటిషన్ ద్వారా దీన్ని మళ్ళీ ఓపెన్ చేయొచ్చు అని మోహన్ గోపాల్ మాట్లాడాడు. మోహన్ గోపాల్ అంటే ఏదో చిన్న వ్యక్తి కాదు, ఎవరో నేను మాట్లాడితేనో ఇంకొకళ్ళు మాట్లాడితేనో అది ఖచ్చితంగా జరుగుతుందని చట్టం తెలియని వాళ్ళు, మనలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడింది కాదు అది. ఆయన చట్ట నిపుణుడు, రాజ్యాంగ నిపుణుడు, అనేక పదవుల్లో ఉన్నవాడు, అలాంటి వాడు మాట్లాడిన మాట. సరే, దానికి సంబంధించి ముందుగా మనం అసలు రామజన్మభూమి కేసుకు సంబంధించి 2019లో ఏం జరిగింది, 2019 నవంబర్ 9వ తారీఖు తీర్పులో ఎవరెవరు ఆ తీర్పు ఇచ్చారు, తీర్పులో ఏం చెప్పారు, ఈ విషయం ముందు మాట్లాడుకుందాం. దాని తర్వాత జస్టిస్ చంద్రచూడ్ ఏం మాట్లాడాడు, తర్వాత మోహన్ గోపాల్ ఏం మాట్లాడాడు, ఈ విషయాలు వివరంగా మాట్లాడుకుందాం. ఇవాళ 2019 నవంబర్ 9వ తారీఖున రామజన్మభూమి బాబ్రీ మసీదుకు వివాదానికి సంబంధించి తీర్పు చెప్పిన వాళ్ళ రాజ్యాంగ బెంచ్లో ఐదుగురు బెంచ్లో ఆ రోజు చీఫ్ జస్టిస్ రంజన్ గొగోయ్, ఆయనతో పాటు జస్టిస్ ఎస్ఏ బోబ్డే, అలాగే డివై చంద్రచూడ్, అశోక్ భూషణ్, ఎస్ అబ్దుల్ నజీర్, వీళ్ళు ఏకగ్రీవంగా తీర్పిచ్చారు. ఈ తీర్పును రాసింది చంద్రచూడే అంటారు, అది నిజమా కాదా తెలియదు. చంద్రచూడ్ కానీ మిగతా వాళ్ళు కానీ ఎక్కడ చెప్పలేదు. ఈ ఐదుగురు ఏకగ్రీవంగా తీర్పిచ్చారు, ఎవరు దానికి విరుద్ధంగా వేరే విధంగా రాయలేదు. ఏమని తీర్పిచ్చారు?
ఏదైతే బాబ్రీ మసీదును కూల్చేసిన స్థలం ఉందో 2.77 ఎకరాల స్థలం, ఆ స్థలాన్ని రామజన్మభూమి ట్రస్ట్కి ఇవ్వాలని, రామ మందిర నిర్మాణం కోసం ఆ ట్రస్ట్కి ఇవ్వాలని, అదేవిధంగా ayodhyaలో మరో చోట సున్నీ వక్ఫ్ బోర్డుకు ఒక 5 ఎకరాల భూమి ఇవ్వాలనేది, అక్కడ మసీదు నిర్మాణం కోసం ఇవ్వాలనేది ఆ రోజు ఈ 5 జడ్జిలు తీర్పులో పేర్కొన్నారు. ఈ తీర్పుకు సంబంధించి ఫైనల్ ఇది, కానీ తీర్పులో చాలా విషయాలు ఉన్నాయి. ఇంకా అందులో ముఖ్యమైన విషయాలు ఏంటంటే చాలా క్లియర్గా చెప్పారు. బాబ్రీ మసీదు నిర్మాణము బాబర్ అనే రాజు అక్కడున్న ఆలయాన్ని కూల్చేసి, రాముడి ఆలయాన్ని కూల్చేసి బాబ్రీ మసీదు కట్టారనేది హిందుత్వవాదుల ఆరోపణ చాలా కాలంగా. ఆర్ఎస్ఎస్, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వాళ్ళ, ఆర్ఎస్ఎస్ కార్యకర్తల, ఆర్ఎస్ఎస్ నుండి బీజేపీ నాయకులుగా మారిన వాళ్ళ ఆరోపణ. చాలా కాలంగా దాని మీదనే వాళ్ళు ఈ దేశ రాజకీయాలు నడుపుతున్నారు. అద్వానీ కంటే ముందు కూడా ఈ విధంగా రాజకీయాలు నడిపిన వాళ్ళు. అద్వానీ రథయాత్రనే చేశాడు, దాని మీద చాలా ఉద్రిక్తతలు కూడా సృష్టించాడు. తర్వాత ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు వెళ్ళి బాబ్రీ మసీదుని కూల్చేశారు కూడా. ఆ బాబ్రీ మసీదు వాళ్ళు ఆరోపిస్తున్నట్టు బాబ్రీ మసీదు నిర్మాణం అంతకుముందు ఒక ఆలయాన్ని ధ్వంసం చేసి కూల్చేసి బాబ్రీ మసీదు నిర్మించినట్టుగా ఎటువంటి ఆధారాలు లేవు అని supremecourt తన తీర్పులో పేర్కొంది. అంటే దీని అర్థం ఏంటి? అక్కడ ఏ ఆలయము కూల్చివేయలేదు, బాబ్రీ మసీదు నిర్మాణం ఆలయం మీద జరగలేదు అని చాలా స్పష్టంగా పేర్కొంది. ఏదైతే హిందుత్వ ఆర్ఎస్ఎస్ తరపున కానీ రామజన్మభూమి ట్రస్ట్ తరపున కానీ కోర్టుకెళ్ళి అక్కడ అంతకుముందు ఆలయం ఉంది, బాబ్రీ మసీద్ దాని మీద కట్టారు కాబట్టి అది మళ్ళీ మాకే ఇవ్వాలి అనేది అయితే కోర్టుకు వెళ్ళారో అది అబద్ధము అని supremecourtే చెప్పింది. దీంతోపాటు ఇంకేం చెప్పింది? ఎందుకు అయినా సరే అబద్ధమైనా సరే హిందుత్వ శక్తులకే, హిందువులకే ఆ భూమి ఎందుకు ఇస్తున్నామంటే ముస్లింలు ఎవ్వరూ ఎప్పుడు పెద్దగా అక్కడ నమాజ్ చేసిన దాఖలాలు లేవు. కానీ హిందువులు చాలాసార్లు అక్కడ పూజలు చేసిన, భక్తితో పూజలు చేసిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి మేము వాళ్ళకి ఇస్తున్నామని చెప్పింది. అంటే ఇది కొన్ని చట్టబద్ధ ఆధారాల, చట్టం ఏదైతే కోరుకుంటుందో ఆధారాలు, న్యాయం ఏదైతే కోరుకుంటుందో ఆధారాలు, ఆధారాల వల్ల ఇచ్చిన తీర్పు కాదని స్పష్టంగా చేశారు. ఇంకొక విషయం కూడా చెప్పారు అందులో, బాబ్రీ మసీదు కూల్చివేత చట్ట విరుద్ధమని కూడా చెప్పారు. చట్ట విరుద్ధమైన పని చేసిన వాళ్ళ మీద చర్యలు ఉండాలని చెప్పలేదు తీర్పులో, చట్టవిరుద్ధం అని చెప్తూనే అది కూలగొట్టిన వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోలేదు న్యాయస్థానం. అదేవిధంగా అక్కడ రామజన్మభూమి అంతకు ముందు ఆలయం ఉందని ఆధారాలు లేవు అని స్పష్టంగా చెప్పి మళ్ళీ ఆ ఆలయం ఎవరైతే కోరుకున్నారో వాళ్ళకే ఆ భూమి ఇవ్వడం అనేది, ఇది మొత్తం కాప్ నార్త్ ఇండియాలో జరిగే కాప్ పంచాయతీ లాగా, మన దగ్గర కచ్చిర్ల దగ్గర గ్రామ పంచాయతీ దగ్గర పెద్ద మనుషుల పంచాయతీలాగా వ్యవహారం ఉంది ఆ ఐదుగురు జడ్జీలు ఇచ్చిన తీర్పు. అక్కడ న్యాయశాస్త్రము లేదు, చట్టాలు లేవు, సాక్ష్యాలు లేవు, ఏమీ లేవు. చంద్రచూడే చెప్పినట్టు ఏం చేయాలి తీర్పునని అంతకుముందు నేను దేవుణ్ణి ప్రార్థిస్తే దేవుడే నాకు దారి చూపించాడు అనేది. ఆ విధంగా ఆయనకు మనసులో ఏదో మెదిలింది, లేకపోతే మిగతా వాళ్ళందరికీ కూడా ఎవరైనా చెప్పారా, మనసులో మెదిలిందా? న్యాయ సూత్రాల ప్రకారం అయితే జరగలేదు, వాళ్ళకు అనిపించింది ఇచ్చేశారు, సరే అయిపోయింది. ఇది జరిగిన తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఐదుగురు జడ్జిలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రిటైర్ అవుతూ వచ్చారు. ఫస్ట్ రిటైర్ అయింది Ranjan Gogoi, chief justice. Retire అయిన వెంటనే ఆయనకి బీజేపీ ఆయనను రాజ్యసభ సభ్యుడిగా నామినేట్ చేశారు. ఆ తర్వాత వరుసగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రిటైర్ అయ్యి వచ్చారు, రిటైర్ అవుతూ వచ్చారు. రిటైర్ అయిన వాళ్లకు పదవులు వచ్చాయి. జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్, ఈయన గురించి మనకు తెలుసు. ఈయన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి గవర్నర్గా నియమించారు ఆయనను. జస్టిస్ అశోక్ భూషణ్, ఈయనను నేషనల్ కంపెనీ లా అపలేట్ ట్రిబ్యునల్కి చైర్మన్గా నియమించారు. చూడండి, ఆ జడ్జిమెంట్ ఇచ్చిన ఒక్కొక్కరికి ఎలాంటి పదవులు బీజేపీ కట్టబెట్టిందో. Justice SA Bobde Maharashtra national law యూనివర్సిటీల ఛాన్సలర్గా ఉన్నాడు. అంతకు ముందే దానికి ఛాన్సలర్గా ఉన్నాడు, అదే పదవిలో కొనసాగిండు. ఇక చివరిగా రిటైర్ అయింది జస్టిస్ why Chandrachud. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న వ్యక్తి జస్టిస్ why Chandrachud. ఆయనకి ఇంకా తాజాగా రిటైర్ అయ్యింది కాబట్టి ఆయనకి ఇంకేం పదవి రాలేదు. త్వరలోనే ఆయనకి ఏ ట్రిబ్యునళ్లలోనో కమిషన్లలోనో పదవులు రావచ్చు అనేది టాక్ నడుస్తుంది. ఇంకా పదవి రావడం ఆలస్యమైంది, కొంత ఆలస్యమైనట్టుంది. ఈలోపే ఆయన న్యూస్ లాండ్రీ అనే ఒక వెబ్సైట్ జర్నలిస్ట్ శ్రీనివాసన్ జైన్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడాడంటే ఆయన, బాబ్రీ మసీదు నిర్మాణం ఒక ఆలయానికి జరిగిన మౌలికమైన అపవిత్రీకరణ, అపవిత్రం జరిగింది అక్కడ ఆలయానికి అని మాట్లాడాడు. అసలు అక్కడ ఆలయమే లేదని తీర్పిచ్చిన వాళ్ళలో ఒకడు ఆయనే తీర్పును రాసి ఉంటాడనే టాక్ ఉన్న సందర్భంలో ఒక ఐదుగురు జడ్జిల్లో ఏకగ్రీవ తీర్పులో ఆలయమే లేదని తీర్పిచ్చిన వాళ్ళలో ఒకడైన చంద్రచూడ్ ఏమంటాడంటే, బాబ్రీ మసీద్ నిర్మాణం అనేదే ఆలయానికి జరిగిన అపవిత్రము, అంటే ఆలయాన్ని కూల్చేసి అపవిత్రం చేసి బాబ్రీ మసీద్ కూల్చేశారని నేను చెప్పాడు. ఈ భావాలు బయటికి ఆ రోజు చెప్పకుండా తీర్పిచ్చిన రోజు మనసులో ఇవే భావాలతో ఆయన ఈ తీర్పిచ్చాడా? ఖచ్చితంగా అదే అట్లనే తీర్పిచ్చి ఉంటాడు అనేది ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఆయన నర నరాన హిందుత్వ భావజాలం నరనరాన ఉంది. అందువల్లనే న్యాయం అనేది పక్కన పెట్టి, ధర్మం అనేది పక్కన పెట్టి, చట్టం అనేది, సాక్ష్యాలు అన్నింటినీ పక్కన పెట్టి ఈ తీర్పు ఇచ్చాడా చీఫ్ జస్టిస్? ఆ రోజు 5 జడ్జిలు ఆ విధమైన తీర్పు ఇచ్చారా అనే అనుమానాలు రావడంలో తప్పేమైనా ఉందా ఆయన మాట్లాడిన మాటల వల్ల? ఆయన ఈరోజు మాట్లాడిన మాటలు మళ్ళీ ఆ తీర్పు మొత్తాన్ని తిరగదోడడానికి అవకాశం ఉంది అనేది మోహన్ గోపాల్ అనే అతను మాట చెప్తున్నాడు. ఆయన చంద్రచూడ్ మాట్లాడిన మాటల వల్లే క్యూరేటివ్ పిటిషన్ వేయొచ్చు మళ్ళీ అంటున్నాడు. అసలు ఈ మోహన్ గోపాల్ అనే వ్యక్తి ఎవరు? మోహన్ గోపాల్ అనే వ్యక్తి భారతదేశంలోనే అత్యంత ప్రముఖమైన చట్టాలకు సంబంధించిన విద్వాంసుడు. అతను భారతదేశంలోని న్యాయ వ్యవస్థ, రాజ్యాంగ విషయాలపై చాలా లోతైన అధ్యయనం చేసినవాడు. ఢిల్లీ యూనివర్సిటీ, కేరళ యూనివర్సిటీ నుంచి చట్టం, విజ్ఞాన శాస్త్ర డిగ్రీలు పొందాడు. హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి LLM చేశాడు. డాక్టర్ ఇన్ లా కూడా చేశాడు. అలాగే చాలా పదవులు ఈయన చాలా పదవులు పొందాడు. ఆయన National Law School of India University బెంగళూరులో ఉన్నది ఇది. దీనికి వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేశాడు. మొత్తానికి భారతదేశంలో ఈయనకు చాలా పేరుంది న్యాయ నిపుణుడుగా. supremecourt కూడా ఈయనకు అనేక పదవులు supremecourt ఏ ఇచ్చింది ఈయనకి. supremecourt కమిటీల్లో కూడా అనేక కమిటీల్లో ఉన్నాడు ఈయన. అలాంటి న్యాయ నిపుణుడు ఈ మధ్య కాలికట్ అనే దగ్గర మాట్లాడుతూ చంద్రచూడ్ మాట్లాడిన మాటల ఆధారంగా మనం క్యూరేటివ్ పిటిషన్ వేయొచ్చు. ఇంకోటి, చంద్రచూడ్ లాంటి వాడు అసలు ఇలాంటి భావాలు ఉన్న వాళ్ళు జడ్జిలుగా ఉన్నప్పుడు ఏ భావాలు ఉన్నా సరే ఒక కేసు, చాలామంది నేను ఈ కేసును స్వీకరించను అని జడ్జిలు చెప్తుంటారు. చాలాసార్లు చూసి ఉంటారు. ఇక్కడ మన దగ్గర కూడా పేపర్లో కూడా వస్తుంటుంది. తను జడ్జిగా ఉన్న దగ్గరకు వచ్చిన కేసుల్లో ఆయనకు బంధువులు లేకపోతే స్నేహితులు ఉంటే ఈ కేసును నేను వాదించలేను అని తప్పుకుంటుంటారు. అలాగే ఏ భావజాలం అయితే తనకుందో, హిందుత్వ భావజాలమా, కమ్యూనిస్టు భావజాలమా, లేకపోతే ఏదైనా భావజాలం, ఆ భావజాలం ఉన్నవాళ్ళు కేసు ఆ భావజాలానికి సంబంధించిన అంశమే అయితే ఆ బెంచ్ మించి తప్పుకోవాలి. తప్పుకోవడం అనేది జనరల్గా వస్తున్న సాంప్రదాయం.
నీతి నిజాయితీ ఉన్నవాళ్ళు, న్యాయ సూత్రాలను పరిరక్షించాలని కోరికున్న వాళ్ళు ఈ విధంగా తప్పుకుంటారు. నిజంగా చంద్రచూడ్కి తను చెప్తున్నట్టే హిందుత్వ భావజాలం ఉన్నది అనేది రుజువు అవుతున్నది. హిందుత్వ భావజాలం నరనరాన జీర్ణించుకొని ఉన్న చంద్రచూడు దానికి సంబంధించిన ఒక కేసు జడ్జిమెంట్ ఇవ్వడానికి అర్హత ఉన్నదా? ఆయన తర్వాత చీఫ్ జస్టిస్ అయ్యిండు. నిజానికి ఆయన మొత్తం తీర్పులు మొత్తం ఇప్పుడు పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. చంద్రచూడ్ చీఫ్ జస్టిస్ అయిన తర్వాత కూడా వచ్చిన తీర్పులన్నింటినీ పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఈ విషయం నేను మాట్లాడింది కాదు, మోహన్ గోపాల్ మాట్లాడుతున్నాడు. ఆయన తప్పుకోవాల్సి ఉంది. ఈ విధంగా గతంలో చిన్నప్పరెడ్డి అనే జస్టిస్ చిన్నప్పరెడ్డి, మాజీ జస్టిస్ చిన్నప్పరెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు, నేను మార్క్సిస్టుని, బహిరంగంగా చెప్పాడు, నేను మార్క్సిస్టుని అని చెప్పి దానికి సంబంధించిన కేసులు ఆయన చూడకపోయేటాడు. ఆ విధంగా ఈయన కూడా చెప్పుకోవాలి, నేను హిందుత్వ భావజాలం ఉన్న వ్యక్తిని కాబట్టి బెంచ్ మించి తప్పుకుంటున్నాను చెప్పాలి. కానీ తప్పుకోలేదు. కారణం ఏంటి? మిగతా అందరూ దాదాపు అదే భావజాలంతో ఉన్నట్టు మనకు అర్థమవుతున్నది. ఐదుగురు జడ్జిలు అదే భావజాలంతో ఉన్నట్టు మనకు అర్థమవుతున్నది. కానీ వీళ్ళు ఎవరు తప్పుకోలేదు. ఈ తీర్పు కూడా ఏ సాక్ష్యాల ప్రకారం, ఇంతకు ముందే చెప్పినట్టు చట్ట ప్రకారం, న్యాయ సూత్రాల ప్రకారం జరగలేదు. ఎందుకు జరిగింది ఇదంతా అంటే, ముందు ఫస్ట్లోనే నేను చెప్పినట్టు ఇది తీర్పిచ్చిన కొంతకాలం రిటైర్ అయిన తర్వాత వీళ్ళందరికీ పదవులు వచ్చాయి కదా, దీనికి దానికి ఖచ్చితంగా లింక్ ఉండే ఉంటుంది అని మనం అనుమానించడంలో తప్పుందా? రామజన్మభూమి తీర్పిచ్చిన జడ్జిలకు, రామజన్మభూమి తీర్పిచ్చిన జడ్జిలకు ఆ తర్వాత రిటైర్ అయిన తర్వాత పదవులు వచ్చాయంటే ఈ రెండింటికి ఏమి లింకు లేకుండా ఉంటుందా? ఇప్పుడు మోహన్ గోపాల్ మాట్లాడుతున్నట్టు క్యూరేటివ్ పిటిషన్ వేసి మళ్ళీ రామజన్మభూమి బాబ్రీ మసీదు కేసును తిరగదోడే అవకాశం ఉందా? ఉందనే మోహన్ గోపాల్ అంటున్నాడు. మళ్ళీ ఎవరైనా దీన్ని తిరగదోడితే ఏమో చెప్పలేం, ఎలాంటి తీర్పు రానుందో. Thank you, thank you very much.